అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ప్రతిరోజు ఆసరా పెన్షన్కి సంబంధించి ఎటువంటి న్యూస్ వచ్చినా నేనైతే మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంతవరకు మే నెల పెన్షన్ అండ్ జూన్ నెల కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు డెఫినెట్గా లైక్ అయితే చేయండి. మెయిన్గా రాని వాళ్ళు లైక్ చేయండి, ఇంకా వేరే వాళ్ళు అస్సలు చేయకండి. ఇంకా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, పెన్షనర్లకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త. తెలంగాణలో 70 ఏళ్లకు పైబడిన పెన్షన్దారులకు, కుటుంబ పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు అదనపు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. అయితే అదనపు పెన్షన్, ఈ పెన్షన్ ఇవన్నీ మాకు వద్దు, ప్రస్తుతం ఇచ్చే పెన్షన్ ఇయ్యండ్రా స్వామి అనేసి మనకి ఏంటంటే తెలంగాణలో ఉన్న వృద్ధులు కావచ్చు, వితంతులు వీళ్ళందరూ అయితే మొరబెట్టుకున్నారు ప్రభుత్వానికి. అయితే ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏంటంటే పే రివిజన్కి సంబంధించి 70 నుంచి 75 ఏళ్లలోపు వారికి బేసిక్ పెన్షన్ ఇప్పుడు ఇచ్చే పెన్షన్ కన్నా 15% పెంచేస్తారంట. 75 నుంచి 80 ఏళ్ల లోపు వరకు 20% అండ్ 80 నుంచి 85 వరకు 30%, 90 నుంచి 95 వాళ్ళకు 50% పెంచి ఇస్తామని చెప్తున్నారు. అండ్ ముఖ్యంగా ఇప్పుడు అసలైన న్యూస్ ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు. అయితే మనకు 2-3 రోజుల్లో క్యాబినెట్ భేటీ జరగబోతుంది. సో ఇక మనం ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సింది ఏం లేదు. అందులో కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఆసరా పెన్షన్లపై చర్చించి అదే రోజు తీపి కబురు వినిపించనున్నట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వాటిని అమలు చేసే బాధ్యత కూడా తానే తీసుకుంటున్నానని తెలిపారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులకు, అంటే అర్హులు కాకపోయినా వాళ్ళకు పెన్షన్ పైరవీలు చేసి ఇచ్చారంట. ఈసారి మాత్రం అర్హులు మాత్రమే, అంటే ఒరిజినల్గా ఎవరైతే అర్హులు ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి మాత్రం ఇస్తామని స్పష్టం చేశారు. అర్హులైన పేదలకు పెన్షన్లు ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. అయితే మొత్తానికి ఈ మే నెల పెన్షన్ మనకు ఈ వారంలోనే వస్తుంది అనేసి మనకు వార్తలు అయితే వచ్చాయి అధికారుల నుంచి. అండ్ డెఫినెట్గా జూన్ నెల పెన్షన్ కోసము అండ్ కొత్త పెన్షన్ కోసము మనం 2-3 రోజులు క్యాబినెట్ మీటింగ్ అయినాక వచ్చిన అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తాను. ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో ముందుకు వస్తుంటాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ అంటే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. అండ్ డెఫినెట్గా రాని వాళ్ళు మాత్రం లైక్ చేయండి. మన వీడియో అధికారుల వరకు కూడా వెళ్తుంది. సో అప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుంది మన గోసేంటో. సో ఇదనమాట. Thanks for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. జై హింద్.